ఇరుకు మార్గంలోకి నువ్వు రావాలంటే అన్ని సంచులు పట్టుకొని ఇరుకు మార్గంలో వస్తానంటే కుదురుతుందా? ఇరుకు మార్గంలో వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి? రెండు పెద్ద బ్యాగులు లగేజ్ పట్టుకొని ఆ లగేజ్ అంతా లాక్కుంటూ వెళ్ళటం కుదురుతుంది ఇరుకు మార్గంలో? కుదరదు. ఇరుకు మార్గంలో నువ్వు వెళ్ళేటప్పుడు అన్నీ విడిచిపెట్టాలి. లోకంలో ఉన్న ఆనందాలనే లగేజ్ విడిచిపెట్టాలి, లోకంలో ఎంజాయ్మెంట్ అనే లగేజ్ విడిచిపెట్టాలి, పాపం అనే లగేజ్ విడిచిపెట్టాలి. అలా అన్నీ విడిచిపెడితేనే నువ్వు ఇరుకు మార్గంలో ప్రశాంతంగా ప్రయాణం చేయగలుగుతావు. అన్నీ పట్టుకొని నేను వెళ్ళాలి అని అంటే ఇరుకు మార్గంలో నువ్వు ప్రయాణం చేయలేవు. పాపం అనే లగేజ్ ఉండాలి, ఎంజాయ్మెంట్ అనే లగేజ్ ఉండాలి, లోకం అనే లగేజ్ ఉండాలి, ఆ శరీరాశ, నేత్రాశ, జీవపడంబం అనే లగేజీలు నాకు ఉండాలి అని అంటే అవన్నీ తీసుకెళ్ళగలిగే ఒక మార్గం ఉంది. ఏంటది? విశాలమైన మార్గం. ఆ మార్గంలోకి వెళితే నువ్వు ఎంత లగేజ్ అయినా తీసుకెళ్ళొచ్చు. ప్రభు ఏం చెబుతున్నాడు అని అంటే, ఇరుకు మార్గంలో ప్రవేశించాలనుకున్నవాడు లోకాన్ని విడిచిపెట్టాలి.